అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
అసలు అత్యద్భుతంగా ఉంది కన్యారాశి. దీపావళిలో తారాజు ఎలా పొద్దు పైకి రాకెట్ లాగా పరిగెడుతుంది. అయితే కన్యారాశి వాళ్ళు ఏమండి మీరు చెప్తున్నారు కానీ మాకు అలాగా ఉండదండి అనుకుంటారు, పాపం మానవ సహజం. కానీ వీళ్ళు ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు ఎలాగంటే టీ కొట్టోడు ఉంటాడు, వాడికి మామూలుగా 1000 రూపాయలు వస్తుందనుకో, ఈ డిసెంబర్ నెలలో 5000 వస్తుంది, అంటే 4000 పెరుగుద్ది. అదే చందనా బ్రదర్స్ వారికి 4 కోట్లు వస్తుందనుకో నెలకి లాభం, ఈ నెలలో 10 కోట్లు వస్తుంది. అలా మనం చేసే బిజినెస్ విధానాన్ని బట్టి ఇది వస్తుంది. ఇది తెలుసుకోకుండా జనం ఏం చేస్తారంటే అందరు కూడా మీరు వచ్చేస్తుంది అనుకొని కోట్లు 50 కోట్లు వస్తాయి, 6 స్త్రీలు వస్తాయని తమ్మునైల్స్ పెడుతూ ఉంటారు కొంతమంది. అలా వస్తాయని పాపం డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కాబట్టి అలా డిసప్పాయింట్ అవ్వకూడదు, లాభాలు గ్యారంటీగా వస్తాయి. ఇకపోతే మీనంలో రాహువు గ్రహస్థితి డిసెంబర్ 2024లో, శని వక్రించి కుంభరాశిలో, కేతువు కన్యారాశిలో, గురుడు వృషభ రాశిలో, బుధుడు వృశ్చిక రాశి, రవి డిసెంబర్ 2 నుంచి మనకి ఈ యొక్క ధనుస్సు రాశిలో, అలాగే శుక్రుడు మనకి మకర రాశిలో, కుజుడు నిచపట్టి కర్కాటక రాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల కన్యారాశి వాళ్ళంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇంతవరకు జాబు రాలేదండి అని అనేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కొత్త కొత్త జాబులు వస్తాయి. ఎలా వస్తాయి అంటే ఇంతకుముందు చేస్తున్న జాబుల్లో టపీ టపీ మన వాళ్ళు పీకేస్తే ఇప్పుడు కొత్తగా ఎతుక్కుంటారు. కాబట్టి నెలకొక ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి నేచర్ ఆఫ్ బిజినెసెస్ కూడా ఉన్నాయి. వ్యాపారాలు అవనండి, ఉద్యోగాలు అవనండి, వాళ్ళకి వెంటనే దొరికేస్తుంది అనమాట. అది కన్యారాశి అంత పరుగులు పరుగునుంది. ఇక ఆదాయం కూడా మంచిగా ఉంటుంది, జీతభత్యాలు పెరుగుతాయి, శాలరీస్ పెరుగుతాయి, పనిచేసే చోట కూడా చాలా చక్కగా వీళ్ళందరికీ సహకరిస్తారు. మరి వీళ్ళందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వీళ్ళు ఉంటారు కాబట్టి కడుపు నిండినటువంటి వాడికి ఆకలి బాధ తెలియదు కదా, కడుపు నిండిన బేరం అది. ఆ విధంగా వీళ్ళందరూ అయ్యప్ప మాలలు వేస్తారు. ప్రశాంతమైన, ఇంకా ప్రశాంతమైన బాధలు ఉంటే అయ్యప్ప స్వామి మాలలే వేస్తారు, బాధలన్నీ లేనిటువంటి వాళ్ళే అయ్యప్ప మాలలు వేస్తారు. మన జనం మామూలుగా ఏమనుకుంటాం, అరే కష్టాలు ఉన్నప్పుడు ఉన్నట్టేనే పోవడానికి వేస్తాను కాదు, కడుపు నిండిన బేరాలు వేస్తాయి.
చాలా కష్టాల్లో ఉన్నాడు దైవ.
ఆ విధంగా కన్యారాశి వాళ్ళంతా కూడా కడుపు నిండిన బేరాలు అనమాట. ఇక జీతభత్యాలు పెరుగుతాయి, టీఏలు, డిఏలు, అరియర్స్లు. సెంట్రల్ గవర్నమెంట్ 3% పెంచింది. ఇప్పుడు 4 నెలలు ఇస్తుంది గవర్నమెంట్ వాళ్ళ పరిస్థితి అది. తర్వాత అరియర్స్ అనమాట. ఆ తర్వాత పెన్షన్ వాళ్ళకి కూడా వాళ్ళకి చక్కగా బ్యాంకులో టపీ టపీమని అన్నీ కూడా వేసేయడం జరిగింది. ఎక్కడా లేట్ లేదు. ప్రైవేట్ ఉద్యోగస్తుల జీతభత్యాలు అనేటటువంటివి యాజమాన్యాలు కొద్దిగా పెంచుతారు. వీళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా వీళ్ళు పనిచేస్తారు. అదేవిధంగా మనకి కన్యారాశి వారి యొక్క వివాహాలు అత్యద్భుతంగా అవుతాయి. అయితే ఇవి కులాంతర వివాహాలు కొన్ని ఎక్కువ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డిసెంబర్ నెలలో వీళ్ళు మరి ఇవి లేవు కదా ముహూర్తాలు, పెట్టుడు ముహూర్తాలే కాబట్టి కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు, ఎలిప్మెంట్స్ ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కన్యా మొత్తం మీద కళ్యాణం అయిపోద్ది. ఆ తర్వాత సంతానం లేనటువంటి వాళ్ళు వీళ్ళకి కూడా ఐవీఎఫ్ అవనియండి, లేకపోతే ఈ న్యాచురల్ ఇది అవనియండి, కంపల్సరీ పిల్లలు పుట్టేయడం కూడా జరుగుతుంది. ఏ విధంగా కూడా వీళ్ళకి ఏ హాని లేదనమాట.
గురుగారు, అలాగే మరి శుభకార్యాల పరిస్థితి ఏంటి కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి? గృహప్రవేశాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, మరి ఏమన్నా ఆస్కారం కనిపిస్తుందా?
శుభకార్యాలు అత్యద్భుతంగా జరుగుతాయి. ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కొంటారు. రెండింటిలోనూ కూడా గృహప్రవేశాలు చేస్తారు. ఆ విధంగా స్టార్ అనేటటువంటిది చాలా చక్కగా మారిపోయింది. ఆ విధంగా మనకి ఈ కన్యారాశి వాళ్ళ వ్యాపారాలు కూడా ఒక వ్యాపారం కాదు, మల్టీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. నాలుగేసి మూడేసి ఒకేసారి. కాకపోతే ఈ కన్యారాశి వారి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య లాగా వీళ్ళకి డబ్బులు బాగా పుష్కలంగా వస్తాయి కదా, అప్పుడు ఈ టైప్లోకి మారిపోతారనమాట ఈ కన్యారాశి వాళ్ళు, అందులో డౌట్ లేదు. ఇక భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏమిటంటే వీళ్ళు బుర్రలు బాదుకోకుండా గిన్నెలు సొట్టలు పెట్టేస్తూ ఉంటారు, అది ఇది పగలగొట్టేసేసి. సో అవి ఇంకా ఉధృతమైపోతాయి ఈ కన్యారాశి వారికి ఈ నెలలో. తర్వాత అలసిపోయి వాళ్ళే కలిసిపోతారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాళ్ళ మధ్యలోకి వెళ్ళకూడదు. కానీ ఇటువంటి వాళ్ళని పరిష్కారం చేయడానికి వీళ్ళ ఇళ్ళకి బంధువులు, స్నేహితులు వస్తారు. వాళ్ళ తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సలహాలు వీళ్ళకి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే అక్కడ వాళ్ళకి సంబంధించి ఇప్పుడు బస్ కండక్టర్లు, బస్సు డ్రైవర్లు చిన్నప్పటి నుంచి తెలుసు వీళ్ళకి, వాళ్ళు గవర్నమెంట్ పీపుల్, వాళ్ళ బంధువులు కాకపోవచ్చు, వాళ్ళని అడగాల సలహా. ఈ మొగుడు పిల్లలు కొట్టుకునేవాళ్ళు. ఓ పోస్ట్ మ్యాన్ వస్తాడు చిన్నప్పటి నుంచి, పాపం పోస్టులు అడ్రస్ చేసేవాళ్ళు, ఈ అబ్బాయి మనస్తత్వం తెలిసిన వాళ్ళు, వాళ్ళ మాట గౌరవించాలి. ఆ విధంగా ఉన్నప్పుడు చక్కగా ఇటువంటి డైవర్స్లు ఇవన్నీ కూడా మనం చెక్ పెట్టడానికి అవకాశాలు ఉంటాయి.
ఆ తర్వాత ఈ కన్యారాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఎక్కడ లేని దేశభక్తి వచ్చేస్తుంది. ఇక్కడ అమ్మవారి గుళ్ళు పగలగొట్టేస్తుంటే మాట్లాడరు దేవాలయాలు. గాంధీ మహాత్ముడి విగ్రహం పోయిందని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళి లోన పడేస్తే వీళ్ళు ఫస్ట్ స్పందిస్తారు, అదేమిటండి దేవుడి గుళ్ళు వదిలేసేసి ఈ ఎవరో ఇతన్ని వేసేస్తున్నారంటే లా అమ్మ మన కాన్స్టిట్యూషన్ అలా ఉంటుంది అని. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క మనస్తత్వం ప్రశ్నించే గొంతు అయిపోతారు వీళ్ళు. అంటే చాలా చక్కగా ఈ కన్యారాశి వాళ్ళు చాలా బాగుంటారు. రైతులు కానీ ఈ వీళ్ళ యొక్క అవకాశాలతో వ్యాపారం.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు కన్యారాశి వారికి ఈ మాసం?
ఆరోగ్యపరంగా మనకి డిసెంబర్ 2వ తేదీ నుంచి ధనుసు రాశిలోకి రవి రావడం వల్ల మొత్తం ఎవరైతే ఈ యొక్క కన్యారాశి వారు ఉన్నారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త పరిస్థితి అనేది కొంచెం ఆందోళనకరణంగా ఉంటుంది. అంటే మరీ అంత పెద్ద ఇది కాదు, బట్ not easily, ఇంతకుముందు ఉన్నంత ఈజీగా ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి ఉండదన్నమాట. అంటే సంధ్యావందనం చేసుకోవాలని ఉంది వాళ్ళకి కాళ్ళు లొంగవు, నీ ప్లేస్మెంట్స్ సర్జరీలు ఇలాంటివి జరుగుతాయి. అలా పాపం వాళ్ళకి కోరుకున్నప్పటికీ కూడా ఈ ఇంజక్షన్స్ వేసారనో ఏదో కారణంతో వీళ్ళందరూ కూడా ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి
గురుగారు, ఈ మాసంలో కన్యారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
కన్యారాశి వారికి జన్మంలో కేతు ఉన్నాడు కదా, అందుకని పరమ చాదస్తం పెరిగిపోతుంది వాళ్ళకి. దేవుడికి విగ్రహం కనబడితే ఇలా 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 మన అఘోరి మాత చేసింది అప్పుడు ఇలా ఇలా చూసి ఇలా ఇలా ముద్రలు వేసి అవన్నీ అంత మొడభక్తిలాగా వీళ్ళు పెరుగుతుందనమాట. అలాగే ఈ రేపు ఇప్పుడు ఏదన్నా కేదార స్వామి వ్రతం కానీ లేదా అయ్యప్ప స్వామి మాలేస్తే ఇవన్నీ కూడా కడగడమే కడగడం, కింద 1కి 4 సార్లు. అలా కాకుండా ఈ చాదస్తాన్ని ఒకటే మైనస్ పాయింట్ ఇది పక్కన పెట్టేసి వీళ్ళు చక్కగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ డిసెంబర్ నెల 2024 సంవత్సరంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే, జన్మంలో ఉన్నటువంటి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి ఆల్ మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
డిసెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.